హలో అండి, అందరూ నమస్కారం. మీరు చూస్తున్న LG Entertainment, నా పేరు పవన్ కుమార్. ఈ రోజు ఇందాక war two నుంచి జనాబే ఆలీ అని ఒక సాంగ్ రిలీజ్ అవ్వడం జరిగింది. జస్ట్ సింగిల్ ప్రోమో మాత్రమే. ఆ సాంగ్ ఆ ప్రోమో జరిగిన తర్వాత మైండ్ ఎగిరిపోయింది అన్నది. దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే సాంగ్ ప్రోమో వచ్చి దిమ్మ తిరిగే అనుకోవచ్చు. నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్క ntr ఫ్యాన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కాలర్ ఎగిరేస్తాడు, అంత బాగుంది. August fourteen Coolie versus war two పెద్ద ఫైట్ జరుగుతుంది. కూలీకి ఏమో మన డైరెక్టర్ చాలా పెద్ద లోకేష్ ఉన్నాడు, నాగార్జున ఉన్నాడు, రజనీకాంత్ ఉన్నాడు, మన బక్కోడు బీజం అనిరుద్ ఉన్నది. కానీ war టూకి అసలు ఏంది ఏం లేదు అని అనుకున్నా. కానీ ఈ సింగిల్ ప్రోమో ఏదైతే వచ్చిందో జనాబే ఆలీ సింగిల్ ప్రోమో మాత్రం ఆ డాన్స్ చూసిన తర్వాత మనకి త్రిబుల్ ఆర్ వేసినటువంటి నాటు నాటు సాంగ్ ఎలా అయితే అనిపించిందో, అలాగే ఇక్కడ hrithik roshan డాన్స్ చూడాలా, ఇక్కడ ntr నా డాన్స్ చూడాలా, అసలు వాళ్ళిద్దరు వేసిన స్టెప్స్ సేమ్, ఆ స్వాగ్ కానీ ఆ గ్రేస్ కానీ అబ్బా ఎంత బాగా అనిపించిందో చూసి చూడగానే అసలు రెండు కళ్ళు సరిపోయేమో, ఇంకా రెండు ఇంకా రెండు కళ్ళు కావాలి, ఇంకా నాలుగు కళ్ళు అయితే సరిపోతాయేమో అన్న ఫీలింగ్ కలిగింది. ప్రతి ఒక్క ntr ఫ్యాన్ మాత్రం నిజంగా ఆగస్టు ఫోర్టీన్కి మాత్రం మీరు కూలీకి వెళ్తారా లేకపోతే war టూకి వెళ్తారా అంటే మాత్రం hundred percent ninety nine nine percent కూడా అందరు కూడా war టూకి వెళ్తారు. ఎందుకంటే అక్కడ జనాబే ఆలీ సాంగ్ లో ntr నాన్న ఏ రకంగా డాన్స్ చేసిండు, ntr అన్న విలన్గా ఉన్నాడా, హీరో ఉన్నాడా, అసలు టాలీవుడ్ లాంటి తోపు హీరో, మీరు ఇప్పటికి గూగుల్లో కొట్టి చూడండి, తోపు హీరో, తోపు dancer in Telugu film industry అంటే అది ఏకైక వ్యక్తి ntr అన్న. ఒకప్పుడు క్రిష్ కానీ ధూమ్ టూ ఏదైనా సరే కానీ దానిలో తోపు డాన్సర్ అంటే hrithik roshan. ఇక్కడ hrithik roshan డాన్స్, ఇక్కడ ntr అన్న డాన్స్ రెండు అసలు చూస్తుంటే కళ్ళు సరిపోవట్లేవు. నిజంగా చాలా చాలా బాగా కనెక్ట్ అయింది. ఇదైతే నేను ఏమనుకున్నా అంటే సాంగ్ మొత్తము వదిలేస్తారేమో అనుకున్నా, కానీ సింగిల్ ప్రోమో వదలడం ద్వారా సాంగ్ అసలు ఏముంది, అసలు ఈ సాంగ్ ఏంది, అసలు ఈ సినిమా ఈ సాంగ్ లో kiara advani ఉందా, ఆ డాన్స్ స్టెప్స్ ఎలా ఉంటది. ఎందుకంటే హీరో విలన్ ఇప్పుడు మనకు అందరికి కనిపిస్తుంది అంటే hrithik roshan హీరోగా ఉన్నాడు, ntr విలన్ గా ఉన్నాడు. ఈ టైంలో ఇద్దరి మధ్యలో సాంగ్ ఏంది అనుకున్నాం, కానీ వాళ్ళిద్దరు చేసిన స్టెప్స్ చూస్తుంటే మనకు మనకు మరో త్రిబుల్ ఆర్ అయితే కనిపించింది, మరో నాటు నాటు కనిపించింది. తెలుసు కదండి, నాటు నాటు సాంగ్ తో ఆస్కర్ వెళ్ళింది. ఇప్పుడు జనాబే ఆలీ ఈ సాంగ్ మనం విన్న తర్వాత ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మీ అంచనాలకు వదిలేస్తున్నా. మీరు చెప్పండి, ఆగస్ట్ ఫోర్టీన్ కు మీరు కూలీ సినిమాకి వెళ్తారా లేకుంటే war two సినిమాకి వెళ్తారా అనేది కామెంట్ రూపంగా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. చూస్తున్నామండి LG Entertainment, నా పేరు Pavan Kumar.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.